అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. ఈరోజు నేను కర్రీలోకి బెండకాయ ఇగురు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చాలామంది బెండకాయ ఫ్రైయే చేసుకుంటారు సైడ్ డిష్గా, కానీ బెండకాయ ఇగురు చాలా బాగుంటుందండి. అన్నంలో కంటే కూడా సంగటిలోకి అసలు వెరీ టేస్టీ, అసలు వెర్రీ కాంబినేషన్ బెండకాయ ఇగురు చాలా బాగుంటుంది. ఒకవేళ ఎప్పుడైనా జ్వరాలు వచ్చినప్పుడు కానివ్వండి, మనం అన్నం తినాలా అనిపించదు, నోరు ఏదో ఇదిగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా వద్దనుకున్నప్పుడు కూడా ఫుడ్ తినాలనిపించేటట్లు ఉంటుంది ఈ బెండకాయ ఇగురు. సంగటిలోకి చాలా బాగుంటుంది. మనం వద్దనుకున్నా కూడా బెండకాయ సంగటి కాంబినేషన్ ఇలా సరసర నోట్లో పెట్టుకుంటే సరసరమని అలా కడుపులోకి వెళ్ళిపోతుందండి. చాలా బాగుంటుంది బెండకాయ ఇగురు. ఇది ఎలా అనంటే, ఇది 100, ఇవి పావు కిలో బెండకాయలండి. పావు కిలో బెండకాయలు ఇలా కట్ చేసుకుందామన్నీ. కట్ చేసుకొని ఓ 3 టమోటాలు తీసుకోవాలండి. మూడు టమోటాలు తీసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకుంటే ఇంకా కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొన్ని పుచ్చులు ఉంటాయి, చూసుకొని వేసుకోండి. లేత బెండకాయలు అయితే చాలా బాగుంటాయండి. అన్నీ కట్ చేసుకున్నానండి, అయిపోయాయి. చూడండి, మా చెట్టు కరివేపాకు ఇది చాలా స్మెల్ వస్తుంది. అంటే ఇది హైబ్రిడ్ కరివేపాకు కాదండి, ఇది మా పొలంలో మొలిచి చెట్టు అనమాట. చాలా స్మెల్ వస్తుంది, ఇది చాలా బాగుంటుంది. ఇది అసలు ఎంత స్మెల్ అంటే ఇంకా పట్టుకొని కోసేటప్పుడే ఇంకా అందరికీ అంత స్మెల్ అనిపిస్తుంది. ఇది చేయి పట్టుకున్నా కూడా స్మెల్ చాలా బాగుంటుంది కరివేపాకు. ఇది బెండకాయలు, టమోటాలు, ఆనియన్ ఈ మూడు కలిపి కట్ చేసుకోవడమే ఇంకా లేటు. ఇంక కరివేపాకు నేను చెప్పాను కదండి ఇంతకుముందు, పొల్లన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కర్రీ చాలా సూపర్గా ఉంటుంది, అసలు ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అది ఇప్పుడే దంచుకోవాలి ఇప్పుడే వేసుకోవాలి అనేసి. ఇదండి కొబ్బరి పొడి రెడీగా ఉంది, నేను ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాను. ధనియా పొడి, ధనియాలు తెచ్చి కొట్టి పెట్టుకుంటానండి వేయించుకొని. ఇది ధనియా పొడి, ఇది ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని కొట్టి పెట్టుకుంటానండి. ఇది అక్క చెప్పింది నాకు ఇలా చేసుకోమని, చాలా బాగుంటుంది ఫ్రెష్గా, ఎంత స్మెల్ అంటే అంత భలే ఉంటుంది. ఇది కూరలు ఖచ్చితంగా పడాలండి, ఇది పడితేనే టేస్ట్ ఉంటుంది. ప్రతి పులుసు కూరల్లో కూడా ఇది అల్లం పేస్ట్ ఖచ్చితంగా పడాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా ఇది ఇవన్నీ పొళ్ళన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇది పసుపు ఇవన్నీ వేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇదో కారం పొడి అన్నీ ఈ పొళ్ళు ఉంటే అదొక స్పూన్ ఇదొక స్పూన్ అన్నీ వేసేసి కర్రీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి.
నాకైతే వీడియో తీయడానికి మా పిల్లలందరూ ఎవరు లేరు, స్కూల్కి వెళ్ళారు. ఇప్పుడు నేనే చేసుకోవాలి, నేనే వీడియో తీయాలంటే కష్టంగా ఉంది, కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడైతే నేను ఈ కర్రీ సంగటిలోకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సాయంత్రం ఈవినింగ్ అయితే పిల్లలు ఇంటికి వస్తారు, మా వారు ఇంటికి వస్తారు, అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి సంగటి చేసుకుంటే చాలా బాగుంటుంది బెండకాయ ఇగురు. ఇంకేం లేదండి, పోపు పెట్టుకొని ముందు ఆనియన్ వేసుకొని మళ్ళీ టమోటాలు వేసుకొని మళ్ళీ తర్వాత ఈ బెండకాయలు వేసుకొని ఈ పొళ్ళన్నీ వేసేసుకుందాం. ఇంకా ఫినిష్, ఇంకా కర్రీ ఇంకా రెడీ అయినట్టే. బాయ్. వీడియో తీయటానికి కొంచెం కష్టంగా ఉంది, అంతేనండి. పొళ్ళన్నీ వేసుకుంటే చాలు. ఓకే, అయినా చూపిస్తానండి ఎలా చేయాలనేసి, నేనే తీసుకుంటూ వీడియో నేనే చూపించాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఒక చిన్న, సరిగ్గా రాలేదు ఇది, నేనే తీసుకోవాలంటే కష్టం అవుతుంది కదా. చిన్న సెరవ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. నేను ఆయిల్ కొంచెం ఎక్కువే వాడుకుంటానండి, ఎక్కువ వేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం కాదండి, లిమిటెడ్గా వేసుకోవాలి, అంత తక్కువ కాకుండా అంత ఎక్కువ కాకుండా చాలా బాగుంటుంది. ఆయిల్ బట్టి కూర టేస్ట్ ఉంటుంది, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత, వేడెక్కాక ఇలా పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు చిటపటలాడాక ఫస్ట్ ఈ ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ తర్వాత చూడండి ఎంత కష్టం అవుతుందో వేయాలంటే నాకు. ఓ చేత ఇలా మొబైల్ పట్టుకొని ఇలా చేసుకుంటూ ఉండాలంటే కొంచెం కష్టము. పిల్లలు ఉంటే గిన చాలా బాగా తీయొచ్చండి వీడియో. ఇలా మొత్తము ఆనియన్ ఇట్లా వేగాక తర్వాత టమోటా, తర్వాత బెండకాయలు ఇప్పుడు వేసేస్తా. ఈ రెండు ఇవన్నీ వేసేసాను. బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయలు, ఆనియను, టమోటా ఇవన్నీ వేసుకున్నానండి. వేసేసుకొని ఇలా మొత్తం కలిపి పెట్టుకొని కల్లుప్పు అండి, నేను ఎక్కువ కల్లుప్పు వాడతాను. కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది కూరల్లో. ఇలా కొంచెం కొంచెం కల్లుప్పు అంటే ఇప్పుడే నేను కూరకు సరిపడా మొత్తం వేసేస్తున్నానండి కల్లుప్పు. ఇలా కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని తర్వాత నేను పొల్లు చెప్పాను కదా, ఈ పొల్లన్నీ ఇక్కడ పొల్లన్నీ పెట్టుకున్నాను. ఈ పొల్లన్నీ అదొక స్పూను. ఇది కొబ్బరి పొడి, అల్లం పొడి, ధనియా పొడి, మొత్తం పొల్లన్నీ వేసేసుకోవాలి.
ఇదే నా క్లారిటీగా తీయడం అని అనుకోవచ్చండి. నేనైతే కరెక్ట్గానే చెప్తున్నాను. ఇదండి, అయినా కూడా ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నా ఒక చేత్తో అన్ని పొడులన్నీ వేస్తున్నాండి. ఇది ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఖచ్చితంగా పడాలండి కర్రీలో, పులుసు కర్రీలలో, ఇగుర్లలో. ఇది ఒక టీ స్పూను వేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి వేయచ్చండి, ఏం కాదు, బాగా ఉడికిపోతాయి. తర్వాత ఇది కొన్ని నేను చూపిస్తున్నాను చూడండి, అన్ని పొడులు ఇప్పుడే వేసి చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇది ధనియా పొడి, ఇదిగోండి ధనియా పొడి. దీంట్లో వేరే స్పూన్ కనిపించలే, ఈ స్పూన్ పెట్టాను చూపించాలి కదా అనేసి. ఇది 2 స్పూన్స్ ఇది వేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా కలర్ కోసమని కొంచెం పసుపు వేసుకోవాలి, కర్రీ కలర్ రావటానికి. ఇప్పుడే కారం పొడి, కూరకు సరిపడా కారం పొడి వేసుకోవాలండి. ఇది నేను మిర్చీలు కొట్టి పెట్టుకున్నా, ఊరి దగ్గర నుంచి పంపించారు మిర్చీలు, అందుకు మిర్చి కొట్టి పెట్టుకున్నాను. అందుకే కొంచెం కలర్ తక్కువ అండి, కానీ కారంగా ఉంటుందండి బాగా, మన పొలాలలో పండినవి అనమాట. కొంచెం కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా స్పైసీగా తింటారు మా పిల్లలు, స్పైసీగా ఉండాలి. 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. తర్వాత ధనియా పొడి వేసాను కదా, అల్లం పొడి వేసాను. ఇదండి మెయిన్ కొబ్బరి పొడి, 2 స్పూన్స్ కొబ్బరి పొడి. అంతే, పొళ్ళు రెడీగా ఉంటే కర్రీస్ వెరీ టేస్టీ, వెరీ ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంతే, వీటి కర్రీ సరిపడా మొత్తం పొళ్ళు, సాల్ట్, కారం పొడి, ఉప్పు, ధనియా పొడి, పసుపు పొడి, అల్లం పేస్టు, కొబ్బరి పొడి, ఇంతే అండి. ఈ కర్రీస్కి ఇగురికి చాలా బాగుంటుంది. ఇంకా నేను సంగటికి ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.